నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము పంచచత్వారింశః సర్గః నలభై ఐదవ సర్గ. సీత విషయమున వచ్చిన లోకాపవాదమును గూర్చి సోదరులకు తెలిపి రాముడు సీతను అరణ్యములో విడిచి రమ్మని లక్ష్మణుని ఆదేశించుట. తేషాం సముపవిష్టానాం సర్వేషాం దీనచేతసాం ఉవాచ వాక్యం కాకుత్స్థో ముఖేన పరిశుష్యత. మనస్సులలో దైన్యము వహించి లక్ష్మణాదులు కూర్చున్న పిమ్మట రాముడు వాడిపోయిన ముఖముతో ఇట్లు పలికెను. సర్వే శృణుత భద్రం వో మా కురుధ్వం మనోన్యథా పౌరాణాం మమ సీతాయాం యాదృశీ వర్తతే కథా. మీకందరికీ క్షేమమగుగాక. నా విషయమునందు సీత విషయమునందు పౌరులు ఏమి చెప్పుకొనుచున్నారో వినండి. నా అభిప్రాయమునకు విరుద్ధముగా ఆలోచించకండి. పౌరాపవాదః సుమహాం తథా జనపదస్య చ వర్తతే మయి భీభత్సా సామే మర్మాణి కృంతతి. పౌరులలోనూ జానపదులలోనూ చాలా గొప్ప అపవాదు బయలుదేరినది. నా విషయమునందు నింద ప్రచారములో ఉన్నది. అది నా మర్మస్థానములను ఛేదించి వేయుచున్నది. అహం కిల కులే జాత ఇక్ష్వాకూణాం మహాత్మనాం సీతాపి సత్కులే జాతా జనకానాం మహాత్మనాం. నేను మహాత్ములైన ఇక్ష్వాకు వంశీయుల కులములో పుట్టినాను కదా. సీత కూడా మహాత్ములైన జనకరాజుల వంశములో పుట్టినది. జానాసి త్వం యథా సౌమ్య దండకే విజనే వనే రావణేన హృతా సీతా సచ విధ్వంసితో మయా. సౌమ్యుడవైన లక్ష్మణ, నిర్జనమైన దండకారణ్యము నుండి రావణుడు సీతను ఎట్లు హరించినాడో, నేను ఆతనిని ఎట్లు నశింపచేసినానో నీకు తెలియును కదా. తత్ర మే బుద్ధిరుత్పన్నా జనకస్య సుతాం ప్రతి అత్రోషితామిమాం సీతామానయేయం కథం పురీం.
ఈ లంకాపట్టణములో ఉన్న సీతను అయోధ్యకు ఎలా తీసుకొని వెళ్ళగలను అని నాకు ఆ సమయమునందు సీత విషయమున ఆలోచన కలిగినది. ప్రత్యయార్థం తతః సీతా వివేశ జ్వలనం తదా ప్రత్యక్షం తవ సౌమిత్రే దేవానాం హవ్యవాహనః అపాపాం మైథిలీం ప్రాహ వాయుశ్చాకాశ గోచరః. లక్ష్మణ, అప్పుడు సీత నమ్మకము కలిగించుట కొరకై నీ ఎదుటనే అగ్నిలో ప్రవేశించినది కదా. దేవతలలో అగ్నిదేవుడు, ఆకాశములో సంచరించే వాయువు కూడా ఆమె పాపరహితురాలు అని చెప్పినారు కదా. చంద్రాదిత్యౌ చ శంసేతే సురాణాం సన్నిధౌ పురా ఋషీణాం చైవ సర్వేషామపాపాం జనకాత్మజాం. పూర్వము దేవతల సన్నిధిలోను అందరు ఋషీశ్వరుల సన్నిధిలోను సూర్యచంద్రులు కూడా సీత పాపము లేనిది అని చెప్పినారు కదా. ఏవం శుద్ధ సమాచారా దేవగంధర్వ సన్నిధౌ లంకాద్వీపే మహేంద్రేణ మమ హస్తే నివేశితా. ఈ విధముగా పరిశుద్ధమైన చరిత్రగల సీతను దేవతల గంధర్వుల సన్నిధిలో దేవేంద్రుడు నా చేతిలో ఉంచినాడు. అంతరాత్మా చ మే వేత్తి సీతాం శుద్ధాం యశస్వినీం తతో గృహీత్వా వైదేహీమయోధ్యామహమాగతః. కీర్తిమంతురాలైన సీత పరిశుద్ధురాలు అని నా అంతరాత్మకు కూడా తెలియును. అందువలననే నేను సీతను తీసుకొని అయోధ్యకు వచ్చినాను. అయంతు మే మహాన్ వాదః శోకశ్చ హృది వర్తతే పౌరాపవాదః సుమహాంస్తథా జనపదస్య చ. ఈ శ్లోకములో అయం మహానధర్మో మే అను ప్రాచ్యపాఠము బాగున్నది. నా హృదయములో ఈ గొప్ప అధర్మచింత శోకము కూడా ఉన్నవి. చాలా గొప్పదైన పౌరుల అపవాదము, గ్రామ ప్రజల అపవాదము వచ్చినవి. అకీర్తిర్యస్య గీయేత లోకే భూతస్య కస్యచిత్ పతత్యేవాధమాన్ లోకాన్ యావచ్చబ్దః ప్రకీర్యతే. ఈ లోకములో ఎవని అపకీర్తి వ్యాపించి ఉండునో అతడు ఆ చెడ్డమాట వ్యాప్తిలో ఉన్నంత వరకు నరకములో పడి ఉండును. అకీర్తిర్నింద్యతే దేవైః కీర్తిర్లోకేషు పూజ్యతే కీర్త్యర్థం తు సమారంభ సర్వేషాం సుమహాత్మనాం. అపకీర్తిని దేవతలు నిందింతురు, కీర్తిని లోకములో అందరూ పూజింతురు. మహాత్ములందరూ చేయు ప్రయత్నము కీర్తి కొరకే. అప్యహం జీవితం జహ్యాం యుష్మాన్ వా పురుషర్షభాః అపవాద భయాద్భీతః కిం పునర్జనకాత్మజాం. పురుషశ్రేష్ఠులారా, అపవాదుకు భయపడిన నేను నా జీవితమునైనా మిమ్ములనైనా కూడా విడిచివేసెదను. సీతమాట చెప్పవలెనా? తస్మాద్భవంతః పశ్యంతు పతితం శోకసాగరే నహి పశ్యామ్యహం భూతం కించిద్దుఃఖమతోధికం. ఈ విధముగా నేను ఎట్లు శోకసముద్రములో పడినానో చూడుడు. ఇంతకంటే అధికమైన దుఃఖమేదీ వచ్చినట్లు నాకు కనబడుటలేదు. శ్వస్త్వం ప్రభాతే సౌమిత్రే సుమంత్రాధిష్ఠితం రథం ఆరుహ్య సీతామారోప్య విషయాంతే సముత్సృజ. ఓ లక్ష్మణ, రేపు ప్రాతఃకాలమునందు నీవు సుమంత్రుడు నడుపు రథమును ఎక్కి సీతను ఎక్కించి ఆమెను దేశము చివర విడువుము. గంగాయాస్తు పరే పారే వాల్మీకేస్తు మహాత్మనః ఆశ్రమో దివ్య సంకాశస్తమసా తీరమాశ్రితః తత్రైతాం విజనే దేశే విసృజ్య రఘునందన శీఘ్రమాగచ్చ భద్రం తే కురుష్వ వచనం మమ. ఓ లక్ష్మణ, గంగకు అవతలి ఒడ్డున తమసా తీరమును ఆనుకొని మహాత్ముడైన వాల్మీకి ఆశ్రమము ఉన్నది. ఇది దేవలోకములోని ఆశ్రమముతో సమానమైనది. సీతను అక్కడ విజన ప్రదేశమునందు విడచి శీఘ్రముగా రమ్ము. నీకు భద్రమగుగాక, నేను చెప్పినట్లు చేయుము. నచాస్మి ప్రతివక్తవ్యః సీతాం ప్రతి కథం చ న తస్మాత్వం గచ్చ సౌమిత్రే నాత్ర కార్యా విచారణ. సీత విషయములో ఏ విధముగానూ కూడా నాకు అడ్డు చెప్పకూడదు. అందువలన ఓ లక్ష్మణ వెళ్ళుము. ఈ విషయములో మరొక ఆలోచన ఏమీ చేయవద్దు. అప్రీతిర్హి పరామహ్యం భవేత్తు ప్రతివారితే శాపితా హి మయా యూయం పాదాభ్యం జీవితేన చ. దీనికి అడ్డు చెప్పినచో నాకు చాలా అసంతోషము కలుగును. నా పాదాల మీద జీవితము మీద ఒట్టు పెట్టి చెప్పుచున్నాను. ఏ మాం వాక్యాంతరే బ్రూయురనునేతుం కథంచన అహితానామతే నిత్యం మదభీష్ట విఘాతనాత్. నా మాటకు అడ్డు వచ్చి మధ్యలో బ్రతిమాలుటకు మాట్లాడేవారు నా ఇష్టమునకు అడ్డు తగులుటచే ఎప్పటికీ నా అహితులుగా పరిగణింపబడుదురు. మానయంతు భవంతో మాం యది మచ్ఛాసనే స్థితాః ఇతోద్యనీయతాం సీతా కురుష్వ వచనం మమ. మీరు నా ఆజ్ఞలో ఉన్నవారైతే నా మాట మన్నించుడు. సీతను ఇప్పుడు ఇక్కడి నుండి తీసుకొని పోవలెను. నా మాట ప్రకారము చేయుము. పూర్వముక్తోహమనయా గంగాతీరేహమాశ్రమాన్ పశ్యేయమితి తస్యాచ్చ కామః సంవర్త్యతామయం. నాకు గంగాతీరమునందున్న ఆశ్రమములను చూడవలెను అని ఉన్నది అని ఈమె వెనుక నాతో చెప్పి ఉన్నది. ఈమె కోరిక కూడా తీర్చబడుగాక. ఏవ ముక్త్వాతు కాకుత్స్థో బాష్పేణ పిహితే క్షణః ప్రవివేశ సధర్మాత్మా భ్రాతృభిః పరివారితః. సోదరులతో కూడి ఉన్న ధర్మాత్ముడైన ఆ రాముడు ఇట్లు పలుకుచుండగా కన్నీరు ఆతని కండ్లను కప్పివేశెను. ఆతడు సోదరులను పంపివేసి తన ఇంటిలో ప్రవేశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే పంచచత్వారింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.